Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Narendra Modi హటావ్ దేశ్ బచావ్ అనే నినాదం వచ్చింది. తప్పనిసరిగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ముఖ్యంగా అట్టడుగున వాళ్ళకు రాహుల్ గాంధీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా నువ్వు చేసింది కూడా చెప్పురా బాబు. యూపీఏ ప్రభుత్వం చేసిందా లేదా? ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది, there is no question of reservation అంటే నేను సోనియా గాంధీ దగ్గర పోయినా, madam talent is not anybody's property, God has given to everybody అంటే ఏం చేయాలన్నది మన్మోహన్ సింగ్ చెప్తే పార్లమెంట్లో బిల్లు పెట్టించిన ఆనాడు ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చేయాలా. ఐఐటిలో ఒక్కొక్కరు 1,40,000, All India Institute of Medical సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు. That is the greatness of the Congress party UPA chairperson. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ప్రతి దగ్గర మాట్లాడుతున్నాడు, ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ మేము తెచ్చినాం యూపీఏ. అదేవిధంగా ఓబీసీ ఎస్సీ ఎస్టీ సోషల్ జస్టిస్లు ఉండే దాన్ని పక్కకు తీసేటప్పుడు తెలిసింది మా సంఖ్య. 1993లో మండల్ కమిషన్ లాగు అయితే 27%, మేము డబుల్ డిజిట్ కూడా దాటలేము. అందుగురించే రాహుల్ గాంధీ గారు మేము పవర్లు వస్తే క్యాస్ట్ వైజ్ సెన్సస్ అన్నాడు, జితనా హిస్సేదారి ఉత్తి భాగీదారులు, తప్పనిసరిగా ఇండియా కూటమి గెలుస్తుంది. Rahul Gandhi became the prime minister. After that every downtrodden people get advantage. వాళ్ళ స్థితిగతులు మారుతుంది. ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనార్టీ కావచ్చు. మైనార్టీలకు ఇచ్చిన రిజర్వేషన్ కూడా అమిత్ షా ఎత్తేస్తా అంటాడు, నరేంద్ర మోడీ ఎత్తేస్తా అంటాడు. ఇవాళ పోయి స్వామి వివేకానంద దగ్గర అధ్యయనం చేస్తే దానివల్ల లాభమేంద్ర బాబు, నాకు అర్థమైతలేదు. ఇది ఎందుకంటే డెస్పరేట్ అయ్యి ఎవడన్నా చెప్పుకుంటాడా నేనే దేవుడని? దేవుడు అంటే పిచ్చోడు అనుకోరా, అదేమో ఏ దేవుడు వీడు దేవుడు అంటాడేంద్ర అది. ఆడోళ్ళు కూడా పరిశాన్ ఉన్నారు, ఏమో శ్రీరామునికి పూజ చేయాలన్నా లేకుంటే నరేంద్ర మోడీకి పూజ చేయాలి. వాళ్ళలో కూడా మార్పు వచ్చింది. తప్పనిసరిగా వచ్చే ప్రభుత్వం ఫోర్త్ నాడు డిక్లేర్ అయ్యేది తప్పనిసరిగా 400 సీట్లు వస్తాయని చెప్పినావు. అబ్కి బార్ 400 కే పార్ అంటున్నావు. 400 नहीं 200 पार नहीं होता. ఆనే వాళ్ళ ఇండియా కూటమి గవర్నమెంట్ వస్తుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు అనేది నాకు గట్టి నమ్మికుంది. ఎందుకంటే నేను ఓబీసీ ఎంపీసీ కన్వీనర్గా పనిచేసిన, ఆయన ఆలోచన కానీ, ఆయన తిరిగినటువంటి కానీ, ప్రజల పక్షాన ఉన్నట్టు కానీ, ఏ కుటుంబం కూడా అగ్రకులాల్లో పుట్టి పేదవారి గురించి వాళ్ళ నానమ్మ కూడా భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికే భూమి ఇచ్చింది, పేదలకు 25 ప్రోగ్రామ్ ఇచ్చింది. అదే కోడో చెందిన ఆయన తండ్రి కూడా సద్భావన యాత్ర చార్మినార్ నుంచి సికింద్రాబాద్ చేసిండు. కనుక తప్పనిసరిగా ఆయన కొడుకుగా సేమ్ జెనెటిక్స్, అదే రక్తం కాబట్టి ప్రజలకు న్యాయం జరుగుతుంది. రేపు ఫస్ట్ జరిగే ఎన్నికల్లో కూడా మెజార్టీ కాంగ్రెస్కి వస్తుంది. ఆ తర్వాత 4 నాడు లెక్కలో అత్యధిక మెజార్టీ ఇండియా కూటమికి వస్తుంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.